కంటే ఐగుప్తులకు దాసులమగుటయే మేలని చెప్పిరి.
చూడండి, ఇక్కడ నీ మీద దాచి ఉంచిన రక్షణ ఎలాంటిదో నీవు గనుక సంపూర్ణంగా గమనించలేదంటే, శత్రువుని ఎదుటికి రాగానే నువ్వు ఏమంటావంటే వానికి దాసుడికి వెళ్ళిపోవడానికి నువ్వు ఇష్టపడతావు. హల్లెలూయా. ఇక్కడ ఇజ్రాయెల్ మీద ఎంత గొప్ప రక్షణ దాచబడి ఉన్నదో, ఈ ఇజ్రాయెల్ యొక్క సైన్యము మరిచిపోయి ఏం చేశారంటే, శత్రువును చూడగానే శత్రువుకు భయపడిపోయి శత్రువుకు లోబడతాకి వెళ్ళిపోతున్నారు ఇక్కడ. కానీ ఈ రాత్రి ప్రభు నీతో ఒక మాట మాట్లాడుతున్నాడు. అమ్మా, ఈ రాత్రి ఒకవేళ నిన్ను కానీ కష్టము కానీ నష్టము కానీ ఇబ్బందులు కానీ వ్యసనములు కానీ బాధలు కానీ ఎలాంటిది ఏదైనా చెప్పుకునేది కానీ చెప్పుకోలేనిది కానీ ఎలాంటిదైనా కూడా నిన్ను హింసిస్తున్నట్లయితే ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒక దానిని జ్ఞాపకం చేసుకో. ఏమి జ్ఞాపకం చేసుకోవాలంటే నీ మీద దాచి ఉంచిన రక్షణను జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, కృతజ్ఞత కూటము ఎందుకని వారు పెట్టుకుని ఉన్నారంటే, గత కాలమంతా కూడా దేవుడు వారి ఎడల ఉంచిన రక్షణను బట్టి, వారిని కాపాడిన ఆ కాపుదలను బట్టి మరి వారు స్తుతి కూటముగా ఈ రాత్రి ఈ విధముగా ఏర్పాటు చేసుకున్నారు. అవునా కదా? కొంచెం మాట్లాడతారా? మా పని మాది, మీ పని మీరు చేసుకుని అన్నట్టుంటే అవ్వదు కదా ఈ రాత్రి. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం కూడా మన పనులు చేసుకోవడానికి వచ్చాం ఈ రాత్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు ఎంత సమయం దేవునికి అప్పగిస్తే ఆయన అంత ధారాళంగా నీ జీవితంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఇజ్రాయెల్ యొక్క సైన్యం అంట ఐగుప్తు దేశం నుంచి, బానిసత్వం నుంచి, 430 సంవత్సరముల నుంచి శాపములో పడిపోయి అంధకార సంబంధమైన వాటన్నిటిలో కూడా బంధింపబడిపోయిన ఆ సంతానం యొక్క కొరకంట రక్షణ బయలుదేరినప్పుడు ఆ రక్షణ అనుభవించడానికి వీరు బయలుదేరకుండా ఆగిపోయినప్పటికీ కూడా దేవుడు వారిని ఏ విధంగా కూడా ముందుకు నడిపిస్తూ తీసుకొస్తూ వస్తుండగా వీరి జీవితంలో అనేకమైన అద్భుతాలు మహత్కార్యాలు అన్నీ కూడా చూపిస్తా వచ్చి ఉన్నాడు, బయటికి తీసుకొచ్చాడు. అయినప్పటికీ కూడా శత్రువు వెనకాల తరుముచుండగా ఎదురేంటో ఎర్ర సముద్రం అనేది నిలబడి ఉన్నది. ఈ పరిస్థితుల్లో వీరు ఏమంటున్నారంటే, మోషేతో ఏమంటున్నారంటే, అయ్యా నువ్వు మా జోలికి రావద్దు, ఐగుప్తులకు మేము దాసులు మగుదమని ఐగుప్తులో
ఐగుప్తులకు దాసుల దాసుల మగుదుమని ఐగుప్తులో నీతో చెప్పిన మాట ఇదే కదా?
ఇదే కదా?
మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మగుటయే మేలని చెప్పిరి.
ఇక్కడ చూడండి, వీరు రక్షణను అనుభవించి మాట్లాడుతున్నారు, రక్షణ లేక మాట్లాడుతున్నారు. వీరు రక్షణను గురించిన ఆలోచన లేక వీరు మాట్లాడుతున్నారు. అయితే రక్షణ గురించిన ఆలోచన కలిగిన ఒక దైవజనుడైతే వారి మధ్యలో ఉండి ఏమని మాట్లాడుతున్నాడంటే, కింద లైను, కింద వచ్చిన చదవమ్మా.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
అందుకు మోషే, భయపడకుడి, ఎలా చూడాలంట? యెహోవా నేడు మీ యందు కలుగు చేయ రక్షణను ఊరకుండి చూడండి. అమ్మా, అసలు రక్షణ ఉండగా జరిగే కార్యం ఏంటో తెలుసా? మొట్టమొదటిగా ఆయన చేసేది తెలుసా? రక్షణ ఒక మనిషి జీవితంలోనికి, ఆయన నమ్మిన వాని జీవితంలోనికి రక్షణ విడుదలైన దినమున ఏమి జరుగుతుందో తెలుసా? కింద వచనం చదవమ్మా త్వర త్వరగా.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను,
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట ఎన్నడూ కూడా చూడరు.
ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు. చూడరు.
అంటే అర్థం ఏంటో చెప్పనా? ఇప్పటి వరకు నువ్వు రక్షణ కనుక నువ్వు మర్చిపోయి బ్రతుకుతున్నట్లయితే నీ జీవితంలో దేవుడు ఎంత గొప్ప రక్షణ నీ మీద ఉంచి ఉన్నాడు, దాన్ని కనుక నువ్వు మర్చిపోయి జీవించావు అనుకోండి, శత్రువుని వెనుక తరుముతుంటే నీకు అనుదినము కూడా భయము కలిగి జీవిస్తావు. అయితే ఆయన ఏమన్నాడంటే, నీ మీద దాచి ఉంచిన రక్షణ కనుక నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ఆయన మొట్టమొదటిగా చేసే కార్యం ఏంటో తెలుసా? ఇప్పటి వరకు నీ జీవితంలో ఏ కష్టములు, నష్టములు, ఇబ్బందులు, ఏ శాపములు ఏదైతే నిన్ను వెంటాడుతూ వస్తున్నాయో అవి ఎన్నడూ కూడా చూడకుండా తీసేస్తాడంట ఆయన. హల్లెలూయా. రక్షణలో దాచి ఉంచిన గొప్ప మర్మాలు ఇవి. హల్లెలూయా. శత్రువునికి ఎన్నడూ కూడా చూడకుండా ఆ ఉండగలిగిన గొప్ప రక్షణతో ఆయన నిన్ను నింపి ఉన్నాడు. హల్లెలూయా. అమ్మా, నువ్వు ఎందుకమ్మా ఆయనను స్తుతించాలి? ఎందుకమ్మా ఆయన నువ్వు కొనియాడాలి? ఎందుకమ్మా అనుదినము కూడా ఆయన సన్నిధిలో నువ్వు ఉండాలంటే, ఆయన నీకు ఇచ్చిన రక్షణ ఎలాంటిదంటే ఏ శత్రువు కూడా నీ ఎదుట నిలవలేనంత గొప్ప రక్షణతో నిన్ను నింపాడు.